శ్రీమాత్రే నమః. కాత్యాయని మహామాయే భవానీ భువనేశ్వరి సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే. మనోభిలషితం దేవీ వరం దేహి నమోస్తుతే. ఈరోజు అష్టమి. అష్టమి నాడే కృష్ణుడు పుట్టాడు కనుక శ్రీకృష్ణావతారం రావటానికి కారణాన్ని తెలుసుకుందాం. ఈ ఉపదేశంలో వ్యాసమహర్షి నేను నాది అనే మోహపాశాన్ని కలిగి ఉండకూడదు. అప్పుడే జగదంబ అన్నీ తానై అండగా ఉండి నడిపిస్తుంది అని తెలిపాడు. దానికి తెలుసుకుందాం. వ్యాసమహర్షి జనమేజయుడితో, ఓ జనమేజయ, ఒకసారి భూదేవికి భారం ఎక్కువైపోయి ఆ భారాన్ని భరించలేకపోయింది. వెంటనే భూమాత గోమాత అయి ఇంద్రుడి వద్దకు వెళ్ళి దుఃఖించింది. ఓ దేవా, జరాసంధుడు, శిశుపాలుడు, కంసుడు, నరకుడు మొదలైన పాపాత్ములు నన్ను పీడిస్తున్నారు. నేను ఆ పాపాత్ముల భారాన్ని భరించలేకపోతున్నాను కనుక దుఃఖాన్ని తొలగించు. తస్మాత్వం దేవదేవేశ దుఃఖరూపార్ణవస్య చ పారదో భవభారం మే హరపాదౌ నమామి తే. ఓ దేవదేవా, నేనిప్పుడు పాపభారం వల్ల దుఃఖ సముద్రంలో మునిగిపోతున్నాను కనుక నువ్వు ఆ పాపభారాన్ని తొలగించు, నీ కాళ్ళు మొక్కుతాను అని ప్రార్థించింది. వెంటనే ఇంద్రుడు, తల్లి బాధపడకు, నేను నీ దుఃఖాన్ని తొలగించలేను. నాకన్నా పెద్దవాడు బ్రహ్మదేవుడున్నాడు, ఆయనే నీ దుఃఖాన్ని తొలగిస్తాడు అని భూమాతని వెంటబెట్టుకుని ఇంద్రుడు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు. బ్రహ్మదేవుడు భూమాత నుండి విషయం తెలుసుకొని ఇలా అన్నాడు, తల్లి బాధపడకు, నేను నీ దుఃఖాన్ని తొలగించలేను.
నాకన్నా పెద్దవాడైన మహావిష్ణువు ఉన్నాడు, ఆయనే నీ దుఃఖాన్ని తొలగిస్తాడని అందరినీ వెంటబెట్టుకొని బ్రహ్మదేవుడు విష్ణువు వద్దకు వెళ్ళి ఇలా స్తుతించాడు. సహస్రశీర్షా త్వమసి సహస్రాక్ష సహస్రపాత్ త్వం వేద పురుషః పూర్వం దేవదేవ సనాతనః. ఓ శ్రీహరి, నువ్వు సహస్రశీర్షుడవు, సహస్రాక్షుడవు, సహస్రపాదుడవు, వేదపురుషుడవు, దేవదేవుడవు, సనాతనుడవు. ఇదిగో భూదేవి, ఈమె మీద పాపాత్ములు ఎక్కువైపోయారు. వారిని ఆమె భరించలేకపోతుంది. వారినందరినీ వధించు, ఈమె దుఃఖాన్ని తొలగించు, నీకన్నా గొప్పవాడు లేడు అని బ్రహ్మదేవుడు బాగా స్తుతిస్తూ ఉంటే మహావిష్ణు అడ్డు తగిలి ఇలా అన్నాడు. ఓ దేవా, ఆగు, అంత మాట అనకు, ఇక నన్ను పొగడకు. ఎందుకంటే నేను వీరుడిని, శూరుడిని కాదు, స్వతంత్రుణ్ణి కాదు. నేను కూడా ఒక ఆటబొమ్మనే. నాతో పాటుగా నువ్వు, రుద్రుడు, ఈ దేవతలు అందరం ఆటబొమ్మలమే. ఎవరూ కూడా స్వతంత్రులం కాము. ఇంతకీ మనలను ఆడిస్తున్నదెవరు? ఎవరు స్వతంత్రులై ఉన్నారు అంటే మనపైన ఒక అమ్మ ఉంది. ఆమె యోగమాయ. ఆమె కనపడదు. ఆ తల్లికే ఈ సృష్టి అంతా వశమై ఉంది. ఆమె ఈ సమస్త లోకాలను పాలిస్తూ ఉంది. కనుక ఆమె ఏం చెయ్యమంటే మనం అదే చెయ్యాలి. అంతేకాని మన ఇష్టప్రకారంగా చేయటానికి వీలులేదు. ఆ తల్లి నన్ను చేపగా, తాబేలుగా, వరాహంగా చూడాలనుకుంది. లేకపోతే నేను ఆ జన్మలను ఎత్తేవాడినా? నాకేమా కర్మ నాకు? జంతు జన్మలెత్తటం వల్ల పుణ్యం వస్తుందా? పురుషార్థం వస్తుందా? నేను అవతారాలు ధరించటానికి కారణం అమ్మే. అంతేకాదు, నేను పరశురాముడనై జన్మించి దుష్టులను వధించి రక్తాన్ని ఏరులై పారించాను. శ్రీరాముడనై నారబట్టలు కట్టుకొని అడవుల్లో తిండి తిప్పలు లేకుండా బ్రతికాను. దారిద్ర్యాన్ని అనుభవిస్తూ దుఃఖించాను. దీనికి తోడు నేను బంగారు లేడి విషయంలో భ్రాంతి చెందాను. మతిలేక భార్యను విడిచి దాని వెంటపడ్డాను. ఇంతలో రావణాసురుడు నా భార్యను అపహరించాడు. తర్వాత నేను వానరుల సహాయం చేసుకొని రావణాసురుణ్ణి వధించి తిరిగి సీతను పొందాను. నేను ఇలా 14 సంవత్సరాలు అడవిలో కష్టాలు అనుభవించాను. దైవాధ్యుద్ధే జయః ప్రాప్తో, దైవాద్యుద్ధే జయః ప్రాప్తో నిహతోసౌ మహాసురః, నిహతోసౌ మహాసురః. దైవయోగం వల్లనే ఆ రావణాసురుడు వధించబడ్డాడు. దైవకృప వల్లే నేను రాక్షసులను జయించి జయశీలుణ్ణి అని అనిపించుకున్నాను. సీతతో కలిసి తిరిగి అయోధ్యకు వచ్చి రాజునయ్యాను. అయితే ఆ రాజ్యభోగాలు ఎంతకాలం ఉంటాయి? ఉండవు కదా. కొంతకాలానికి ఎవడో అన్న మాటకు నా సీత భూమిలోకి వెళ్ళిపోయింది. నేను తిరిగి తమ్ముళ్ళందరితో కలిసి వైకుంఠానికి వచ్చేశాను. ఇది నా కథ. ఇప్పుడు చెప్పు, నాకు స్వేచ్ఛ ఎక్కడుంది? ఓ బ్రహ్మదేవా, ఈ విషయం నీకు కూడా తెలుసు. నీకు, నాకు, ఇంద్రుడికి అందరికీ కూడా స్వేచ్ఛ లేదు. మనమందరం కూడా మహామాయకు వశులై ఉన్నాము. యన్మాయా మోహిత సర్వః, యన్మాయా మోహిత సర్వః సత్వం జానాతి నో జనః, సత్వం జానాతి నో జనః. వయం మాయావృతాయ కామం న స్మరామో జగద్గురుం పరమం పురుషం శాంతం సచ్చిదానందమవ్యయం. ఈ సృష్టిలోని ప్రతి వ్యక్తి కూడా మాయకు మోహితుడై ఉన్నాడు. అందుచేత దేవీతత్వాన్ని తెలుసుకోలేకోకుండా ఉన్నాడు. అలాగే మనం కూడా మాయచేత ఆవరించబడి ఉన్నాం. కనుక మనం కూడా ఆ జగద్గురువు పరమపురుషుడు, అవ్యయుడు, సచ్చిదానంద రూపుడైన జగద్గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేకోకుండా ఉన్నాం, మర్చిపోతున్నాం. అహం విష్ణు అరహం బ్రహ్మ, అహం విష్ణురహం బ్రహ్మ శివోహమితి మోహితాః, శివోహమితి మోహితాః న జానీమో వయం దాతః, న జానీమో వయం ధాతః పరం వస్తు సనాతనం.
పరం వస్తు సనాతనం. నేను విష్ణువును, నేను బ్రహ్మను, నేను శివుడిని అని అహంకరించి మోహింపబడుతున్నాం. జ్ఞానం లేక నేను అనే గర్వంతో విర్రవీగుతున్నాం. నిజంగా మనం ఆనాడు ఆ పరవస్తువు ఎలా ఉంటుందో చూశాం. ఓ బ్రహ్మదేవ, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కనుక అందరూ కలిసి ఆ ఆదిపరాశక్తిని స్తుతించండి, మనస్సులో స్మరించండి అన్నాడు మహావిష్ణువు. వెంటనే దేవతలందరూ కలిసి ఆ పరమేశ్వరుని మనస్సులో ధ్యానించారు. అమ్మవారు వారి ఎదుట ప్రత్యక్షమైంది. అప్పుడు ఊర్ణనాభాద్యత తంతు విస్ఫులింగ విభావసోః విస్ఫులింగ విభావసోః తథా జగద్యదేతాస్య తథా జగద్యదేతాస్య నిర్గతం తాం నతావయం నిర్గతం తాం నతావయం. ఓ జగన్మాత, సాలేడు నుంచి దారంలాగా, నిప్పు నుంచి రవ్వలాగా నీ నుంచి ఈ జగత్తంతా పుట్టింది. అందుచేత నీ మాయాశక్తికి ఈ చరాచర జగత్తంతా లోబడి ఉంది. ఓ భువనేశ్వరి, నీకివే వందనాలు. నిన్ను తెలుసుకోలేకపోతేనే భవబంధాలు ఏర్పడతాయి. నిన్ను తెలుసుకుంటే భవబంధాలు నశిస్తాయి. నువ్వు జ్ఞానరూపవు, మమ్మల్ని నడిపించు. ఓ మహాలక్ష్మి, ఓ మహాశక్తి, మమ్ము నడిపించు అని అందరూ స్తుతించారు. తర్వాత ఇంద్రుడు ప్రత్యేకంగా అమ్మవారిని స్తుతించాడు. తర్వాత విష్ణుమూర్తి చివరిగా ఇలా స్తుతించాడు. ఓ పరాశక్తి, నీలో ఉన్న కళ మాలో కొంచెము మాత్రమే ఉంది. అందువల్లే మేము ఈ మాత్రమైనా పనులు చేస్తూ వస్తున్నాం. నీ తోడు మాకు ఉన్నప్పుడే మేము ప్రతి పనిని నిమిషంలో నెరవేరుస్తాం. ఈ భూమిని పాపాత్ములు బాధ పెడుతున్నారు. అందుచేత భూదేవి బాధపడుతుంది. ఈ బాధను తొలగించు. నువ్వు మహిషాసురుడివి, శుంభు నిశుంభులను, రక్తబీజుడిని, చండముండాసురులను వధించావు. ఇంకా ఎన్నో ఘనకార్యాలు చేశావు. అలాంటి నువ్వు ఈమెను రక్షిస్తావని ప్రార్థించావు అని దండం పెట్టాడు. అందుకు జగదంబ సంతోషించి ఇలా అంది, ఓ దేవతల్లారా, నేను ఈ విషయం గురించి ఎప్పుడో ఆలోచించాను. జరాసంధుడు మొదలైన వాళ్ళందరూ నశించటానికి ఒక ప్రణాళిక రచించాను.
మీరందరూ మీ మీ అంశాలతో భూమి మీద అవతరించండి. విష్ణువు కృష్ణుడిగా పుడతాడు. తదాహం ప్రభవిష్యామి యశోదాయాంచ గోకులే. తదాహం ప్రభవిష్యామి యశోదాయాంచ గోకులే. నేను గోకులంలో యశోదానంద దంపతులకు కూతురునై పుడతాను. దేవకార్యానికై చేసి నేను పెడతా, దేవకార్యాన్ని చేసి పెడతాను. నా శక్తితో బలరామకృష్ణులు దుర్మార్గులను వధిస్తారు. పాండవులు కూడా దుర్మార్గులను సంహరిస్తారు. అప్పుడు భూభారం తగ్గి భూదేవి నిశ్చింతగా ఉంటుంది. వీరందరినీ నిమిత్తంగా చేసుకొని నేనే అన్ని పనులు చేస్తాను. కురుక్షేత్రే కరిష్యామి క్షత్రియాణాంచ సంక్షయం. కురుక్షేత్ర యుద్ధంలో దుష్ట క్షత్రియులందరినీ నాశనం చేస్తాను. అందరికీ శుభం అని అభయం ఇచ్చింది. ఓ జనమేజయ, ఇది కృష్ణావతారానికి కారణం. అమ్మ సర్వశక్తివంతురాలు, అమ్మే అందరినీ నడిపిస్తూ ఉంటుందని తెలపటానికి గల కారణం. ఇప్పుడు చెప్పు, భూభారం తొలగించటానికి కారణం అమ్మవారు. కృష్ణుడిని ఆయా దేవతాంశాలతో పుట్టిన వారిని నడిపించటానికి కారణం అమ్మవారు. మహాభారత యుద్ధంలో దుష్టక్షత్రియులందరినీ నాశనం చెయ్యటానికి కారణం అమ్మవారు. అంతా అమ్మవారే అని వ్యాసమహర్షి ఉపదేశించాడు. ఈ ఉపదేశాన్ని బట్టి గొప్పవాళ్లము అనుకునే వారందరూ నేను నాది గురించి ఆలోచించుకోవాలి. అంతా అమ్మవారే నడిపిస్తున్నప్పుడు, పోషిస్తున్నప్పుడు, రక్షిస్తున్నప్పుడు నేను నాది అనే పదాలకు భావాలకు చోటెక్కడ ఉంటుంది? లేదు కదా. అలా ఉంటే అది అజ్ఞానం కదా. కనుక నేను నాది అనే గర్వాన్ని విడిచిపెట్టాలి. అంతా అమ్మది, అమ్మే నడిపిస్తుందని గ్రహించి విష్ణువులాగా వినయంగా నడుచుకోండి. జగదంబ గొప్పగా అనుగ్రహిస్తుంది. శ్రీమాత యొక్క కృప ఈ జగత్తుపై ప్రసరించి అందరూ సుఖశాంతులతో వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.